హలో అండి. Hi. Good evening. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఈరోజు నేను మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను వ్లాగ్. చూడండి. గగన్ స్కూల్‌కి ఎళ్ళబోయే ముందు ఇవన్నీ జేస్తాను. ఒక పక్క రైస్ వండుతా ఉంటాను. ఎక్కువగా పిల్లలిద్దరూ చపాతీనే ఎక్కువ ఇష్టపడతారు. సో, నాకు కూడా చేయడానికి చపాతీ అయితే ఈజీగానే ఉంటది. కాకపోతే ఒక్కొక్కసారి పిండి కలుపుకోవడం కష్టమే గానీ, ఒకసారి కలిపితే పర్లేదు. ఇంకా అలానే కలుపుతానే ఉంటాననమాట. సో, ఇంక అట్లా కొంచెం పనైపోయిన తర్వాత ఫేస్‌ని అట్లా జూసుకుంటే లిప్స్ చూడండి ఎంత బ్లాక్‌గా ఉన్నాయో అసలు. అసలు ఇప్పుడు ఇంకా కొంచెం వింటర్‌లోనే ఉన్నాం గదా! ఎండాకాలంలోకి ఇంకా రాలేదు గదా! అసలు మామూలు పగిలిపోయి బ్లడ్ గూడా వచ్చేస్తుందండి. లిప్స్ అంతా కూడాను డ్రై డ్రై అయిపోతున్నాయి. బ్లాక్ వచ్చేస్తున్నాయి. ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటది. ఎందుకు మన లిప్స్ బీట్రూట్ లాగా అసలు రెడ్డిష్‌గా లేవు అని జెప్పి ఒక్కొక్కసారి అనిపిస్తా ఉంటదండి. సో, ఈరోజొచ్చేసి నేనొచ్చేసి బీట్రూట్ కర్రీ చేస్తున్నాను. గగన్ వెళ్ళిపోయిన తర్వాత నా గురించి నేను జేసుకుంటాననమాట. అప్పుడప్పుడు మనము రెడ్ కలర్ ఫ్రూట్స్ అనేవి బాగా తీసుకుంటా ఉండాలి. బ్లడ్ అనేది బాగా పడుతదండి. డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తా ఉంటారు. సో, అలానే ఇక్కడ చూడండి బీట్రూట్ నేను పట్టుకొని కట్ చేయడం వల్ల నా హ్యాండ్స్ చూడండి అసలకి ఎంత మంచి పింకిష్ కలర్‌లో ఎంత బావున్నాయో. సో, నాకు అనిపిస్తూ ఉంటది మన లిప్స్ ఇలా ఎందుకు ఉండకూడదని జెప్పి. సో, ఆ ఉద్దేశంతో నేను ఎంతో సెర్చ్ చేసి Good Vibes వాళ్ళది బీట్రూట్ లిప్ బామ్ అనేది ఆర్డర్ చేశానండి ఆన్‌లైన్‌లో. ఇది నాకు జస్ట్ ఒక 2 డేస్‌లోనే వచ్చేసిందనమాట. చాలా ఫాస్ట్ డెలివరీ అయిపోయింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. జస్ట్ ఓన్లీ 175 రూపీస్‌కి మనం చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు. నిజంగా ఇది యూజ్ చేస్తుంటే నాకెంత బెటర్ రిజల్ట్ వచ్చిందంటే చాలా బావుంది. ఇది నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక చిన్న కిట్ లాగా ఉంటది. చిన్న బుడ్డి మీరు ట్రావెల్ ఫ్రెండ్లీ ఎక్కడికైనా తీసుకొని ఎళ్ళొచ్చనమాట. బాగా అనిపించిందండి. జస్ట్ నేను ఇందాక మీకు నా బీట్రూట్ హ్యాండ్స్ చూపిచ్చాను గదా! సేమ్ అట్లే ఉంటదండి. ఎంత బావుందంటే అసలు లైట్ మనకి లైక్ పింకిష్ కలర్ అంటే మనకి న్యాచురల్ లిప్స్ కలర్ ఎలా ఉంటాయండి? పింకిష్ కలర్‌లోనే ఉంటాయి గదా! సో, ఇక్కడ ఇందాక నా బీట్రూట్ హ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి. సో, సేమ్ కలర్‌లోనే వచ్చింది. నిజంగా ఎవరైనా చూసారు అంటే మనం లిప్ బామ్ ఏసుకున్నాం అని అనుకోరండి. అసలకి న్యాచురల్‌గానే మన లిప్స్ అలా ఉన్నాయని అనుకుంటారనమాట. సో, ఇక్కడ నేను అప్లై చేసి చూపిస్తాను చూడండి. బిఫోర్ నా లిప్స్ చూడండి ఎలా ఉన్నాయో. సో, కొంచెం బ్లాక్‌గా, డ్రై డ్రైగా అలా ఉన్నాయి. సో, ఇది అప్లై చేస్తుంటే ఎంత బావుంది గదా! Super, super and shine glossy. So, ఇన్‌స్టెంట్‌గానే నా లిప్స్‌కి ఒక గ్లో వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతే. అంటే దీనివల్ల మెయిన్ నాకు యూజ్ అయింది ఏంటి అంటే లిప్స్ పగలడం తగ్గిపోయిందండి. యాక్చువల్లీ ఏందంటే స్కిన్ను, శరీరం డ్రై అయిపోతా ఉంటది. హైడ్రేట్ అయిపోతా ఉంటది. సో, అలా హైడ్రేట్ అయిపోతున్నప్పుడు మన లిప్స్ ఏ కాడికి <smacks lips> పొడిబారడం అవుతుందనమాట. సో, డ్రై డ్రై అయిపోతా ఉంటదండి. సో, దానికి మాత్రం ఇది చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుందని నా ఉద్దేశం అనమాట. నేను యూజ్ చేస్తున్నాను గదా! సో, నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. సో, ఇక్కడ నేను లైట్‌లోకొచ్చాను చూడండి. అసలు ఇన్‌స్టెంట్‌గా ఎలా వచ్చేసిందో చూడండి. సో, ఇక్కడ బిఫోర్ చూపిస్తున్నాను, ఆఫ్టర్ చూపిస్తున్నాను. అసలు ఫేస్ లుక్కే మారిపోయిందండి. చాలా చాలా షైన్ వచ్చేసింది. గ్లోసీ వచ్చేసింది. హైడ్రేటెడ్ అంటే మన స్కిన్ గానీ, మన లిప్స్ గానీ డ్రై అవ్వకుండా చాలా పింక్, ఆ పింకిష్ షేడ్‌లో సూపర్బ్‌గా కనిపిస్తుందండి. అసలు స్మూత్‌గా ఉందనమాట. నా లిప్స్ కూడా చూస్తుంటే గ్లోసీగా, స్మూత్‌గా, షైనింగ్‌గా సూపర్బ్ అనిపించింది. సో, నాకైతే సూపర్బ్‌గా నచ్చింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్‌లో దీని లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ప్రైస్ కూడా అసలు చీప్ ప్రైస్ అండి. చాలా తక్కువ కాబట్టి మీ అందరికి కూడా తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. మెయిన్‌లీ వచ్చేసి ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వాడుకోవచ్చనమాట. పలానా పలానోళ్ళు వాడాలని అదేం లేదండి. అంటే నరిష్‌మెంట్ ఉంటది. మాయిశ్చరైజర్ ఉంటది మీ లిప్‌కి. అసలు న్యాచురల్‌గానే పింకిష్‌గా అసలు రోజ్ కలర్‌లో సూపర్ ఉన్నాయి గదా! సేమ్ లైక్ న్యాచురల్ బీట్రూట్ కలర్‌లో వచ్చేసాయి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నేను డిస్క్రిప్షన్ లింక్స్ పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి యోమిక, నేను ఇంక మా ఇద్దరికి ఇదే పననమాట ఇంట్లో ఉంటే. గగన్ ఎళ్ళిపోయిన తర్వాత ఇంక నేను ఎక్కువగా యోమికతోనే ఉంటాను కాబట్టి, నా చుట్టూనే తిరుగుతా ఉంటదండి ఎక్కువగా. ఇంకా అటు ఇటు తిరగడం, ఆడుకోవడం. సో, ఇంక నేను దగ్గరికొస్తే నేనేదన్నా ఫేస్‌కి అప్లై చేస్తున్నా, లిప్స్‌కి అప్లై చేస్తున్నా, ఈ యోమిక అయితే నాకు కూడా వచ్చి అప్లై చేయమ్మా అని చెప్తా ఉంటది. మెయిన్ ఏంటి అంటే మనం ఎప్పుడైనా గానీ మన స్కిన్‌ని గానీ, హెయిర్‌ని గానీ, మొత్తాన్ని మన లిప్స్‌ని గానీ అంతా కూడా మనం కేర్ చేసుకోవాల్సి ఉంటదండి. ఎట్లా పడితే అట్లా వదిలేయలేము గదా! కొంతమంది లిప్స్ నుంచయితే కారిపోతా ఉంటదండి బ్లడ్డు. సో, పగిలిపోయి ఉంటాయి. బిఫోర్ నా లిప్స్ కూడా అలానే ఉండేయండి. సో, ఇప్పుడు మాత్రం చాలా బెటర్ ఫీలింగ్ అయితే ఉంది నాకు. సో, ఈ ఫ్రాక్‌లో మనకి వైట్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు బ్లూ అయితే ఔట్ ఆఫ్ స్టాక్ అనమాట. వైట్ అయితే మంచిగా బాగా స్టాక్ ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు వైట్ కలరు. జస్ట్ ఓన్లీ 1099 free షిప్పింగ్‌లోనే వచ్చేస్తుందనమాట ఈ ఫ్రాక్ అయితే. బుట్ట హ్యాండ్స్ వచ్చేస్తాయి. చాలా బావుంటది. సో, అట్లా ఇంట్లో అయితే మేము ఇద్దరం గూడా ఇట్లా ఎంజాయ్ చేస్తా ఉంటామండి. ఇంక ఇక్కడ వచ్చేసి చికెన్ పిక్కలు పెడుతున్నాము. మనకి ఆర్డర్స్ వస్తా ఉంటే చేసి పంపిస్తా ఉంటాము. సో, అట్లా అనమాట. ఆర్డర్స్ వచ్చే కొంది చేసి పంపిస్తా ఉంటామండి. ఎన్ని ఆర్డర్‌లొచ్చినా గానీ చేసి ఓపికగా చేసి పంపించాలి. చికెన్ పికిల్ అనేది మనకి ఇంట్లో పట్టించిన కారంతో అయితే చాలా బాగొస్తదండి. బయట దొరికిన కారాలతో చేసుకోకండి. ఒకవేళ మీరు చేసుకోవాలన్నా గానీ ఇంట్లో మనం పట్టించుకుంటాం చూసారా ఆ కారాలు, నెక్స్ట్ వేరుశనగ నూనెతో చేస్తేనే చికెన్ పికిల్ అనేది టేస్ట్ బావుంటదండి. వేరుశనగ నూనెతో కాకుండా వేరే వేరే నూనెలతో చేశారనుకోండి చికెన్ పికిల్ టేస్ట్ అస్సలు బావుండదు. నాకు కూడా అస్సలు నచ్చదండి. మన దగ్గరొచ్చేసి జస్ట్ చికెన్ పికిల్ 500 499 ప్లస్ 100 రూపీస్ షిప్పింగ్ అనమాట. సో, మొత్తం మీకు 600లో వచ్చేస్తుంది హాఫ్ కిలో. చాలా టేస్టీ ఉంటదండి. మంచిగా లిటిల్ లిటిల్ స్పైసీ, మరీ ఎక్కువ స్పైసీ ఉన్నా గానీ కడుపులో మంటొచ్చేస్తది. లిటిల్ స్పైసీతో చేస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసేయండి. ఈ పికిల్స్ చేస్తున్నప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటదండి అసలు, మామూలుగా కాదు. సో, అంటా ఉంటారు కదా! చేతి నిండా పనుంటే టైం ఎలా గడిచిపోతుందో ఎవ్వరికీ తెలీదు అని జెప్పి. సో, అట్లా అయిపోతా ఉంటదండి. నాకు పొద్దున్న లేసిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఇంకొన్ని గంటలు ఎక్కువుంటే బావుండని అనిపిస్తా ఉంటదండి. అసలు ఈ చికెన్ పికిల్ చూసాను అంటే వండుకున్న దగ్గర నుంచి ఈ డబ్బా నిండుగా చేసుకున్నానండి. అడుక్కొచ్చేసిందనమాట ఇప్పుడు నేను ఇంట్లో కానీ తయారు చేసుకున్నది. అంటే బయట అందరికీ ఏవైతే ఆర్డర్స్ వస్తాయో చేస్తాం గదా! ఎంతో కొంత మిగులుతదనమాట చేసిన తర్వాత. సో, అదంతా నేనే యేసుకొని తింటా ఉంటానండి. ఎక్కువగా నేను చికెన్ పికిల్ బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను కర్రీస్ వండుకోవడం కంటే పికిలేసుకొని తినడం ఎక్కువైపోయింది. ఎవరైనా హాస్టల్స్‌లో ఉండే వాళ్ళకి మంచిగా చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుందండి పికిల్ మాత్రం. సో, షూర్‌గా ట్రై చేయండి. ఓకేనా? అలా ముక్కలు అలా తింటా ఉంటే ఉప్పు, కారం అంతా బాగా పట్టి చాలా టేస్టీగా అనిపిస్తాయన్నమాట. నాకైతే బాగా అనిపిస్తదండి. అలా వేడి వేడి అన్నంలో ఏసుకొని తింటుంటే ఆ మజా అనేది వేరుంటదనమాట. మనం ఎన్ని వేలు పెట్టి కొనుక్కొని రెస్టారెంట్‌కెళ్ళి తిన్నా గానీ ఆ టేస్ట్ సూపరుంటదండి అసలు. మనం ఎప్పుడన్నా ఆవకాయ పచ్చడేసుకొని తింటే కొత్తగా నెయ్యేసుకొని తింటే ఎలా ఉంటది? మంట మంటగా, కారం కారంగా, అసలు పుల్ల పుల్లగా టేస్ట్ ఎలా ఉంటది? ఇంకా ఇంకా ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటది కదా! సేమ్ అట్లానే చికెన్ పికిల్ ఎన్ని సార్లు తిన్నా గానీ ఇంకా ఇంకా ఎక్కువ తినాలనిపిస్తానే ఉంటదండి. నాకు బాగా ఇష్టం అనమాట. కానీ పికిల్ తిన్నప్పుడు మాత్రం కంపల్సరీగా మజ్జిగ అనేది తాగండి. ఎందుకంటే వేడి చేస్తది కొంచెం. మజ్జిగలు అవన్నీ తాగండి. ఎందుకు మీరు అన్నం తిన్న తర్వాత కంపల్సరీ మజ్జిగలు తాగండి. లేకపోతే మీకు వేడి చేసి ఫేస్ మీద గుల్లలు రావడం ఇదంతా ఉంటదండి. ఈ మధ్య నేను సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఫేస్ మీద గుల్లలు ఇవన్నీ గూడా వచ్చాయి. నేనైతే ఇంకప్పటి నుంచి కేర్ ఎక్కువ తీసుకోవడం అయితే ఇంకా ఫాలో అవుతున్నానండి. కేర్ కంపల్సరీ తీసుకోవాలండి. మజ్జిగ మాత్రం కంపల్సరీ తాగాలనమాట. మన లైఫ్‌లో మజ్జిగ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత కూరేసుకొని తిన్నా గానీ మజ్జిగ అన్నంతో 2 ముద్దలు తింటే, లేకపోతే ఉత్త మజ్జిగ ఒక చెంబు మజ్జిగన తాగండి. మీరు కొంచెం 2 పూట్ల అన్నం తింటారు కదా! 2 పూట్ల తాగండి. మీ మీ స్కిన్ గానీ, మీ హెయిర్ గానీ అంతా కూడా డ్రై అవ్వకుండా, డీహైడ్రేట్ అవ్వకుండా సూపర్ అంటే సూపర్ ఉంటది. సో, తప్పకుండా మీరైతే ట్రై చేయండి. నేను చెప్పింది మీరు అయితే ఫాలో అవ్వండి. ఇది మీ మంచి గురించే చెప్తున్నానండి. నా గురించి కాదనమాట. సో, చికెన్ పికిల్ చూసారా ఎంత మంచి కలరొచ్చి ఎంత బావుందో అసలు. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది కదా! ఇప్పుడే అన్నం వేసుకొని తినాలనిపిస్తుంది కదా మీకు కూడా. సో, ట్రై చేయండి మీరు గూడా. ఓకేనా?